పశ్చిమ బెంగాల్లో మరొక దారుణం చోటు చేసుకుంది. బెంగాల్లోని పశ్చిమ బర్ధమాన్ జిల్లాలోని దుర్గాపూర్లో ఒడిశాకు చెందిన వైద్య విద్యార్థినిపై సామూహిక అత్యాచారం జరిగింది. బాధిత విద్యార్థిని MBBS రెండవ సంవత్సరం చదువుతుండగా క్యాంపస్ వెలుపల ఆమెపై గుర్తు తెలియని వ్యక్తులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. యువతి తన ఫ్రెండ్తో కలిసి డిన్నర్ కోసం బయటకు వెళ్ళింది. అయితే తిరిగి క్యాంపస్కు వచ్చే సమయంలో యువతి వద్దకు ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మొబైల్ ఫోన్ లాక్కున్నారు. అయితే ముగ్గురు వ్యక్తులు దగ్గరకు వచ్చే సమయంలో ఆమెతో పాటు ఉన్న ఫ్రెండ్ అక్కడి నుంచి పారిపోయినట్లుగా చెప్తున్నారు. అనంతరం ఆమెను అక్కడి నుంచి లాక్కెళ్లి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. క్యాంపస్కు కొంత దూరంలోనే ఈ ఘటన జరిగింది. సామూహిక అత్యాచారం అనంతరం ఫోన్ తిరిగి ఇచ్చేందుకు యువత నుంచి నిందితులు డబ్బులు కూడా డిమాండ్ చేశారు. అయితే ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన యువతి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఈ ఘటనకు సంబంధించి బాధిత యువతి స్నేహితులు ఆమె తల్లిదండ్రులకు సమాచారం అందించారు. దీంతో వారు శనివారం ఉదయం దుర్గాపూర్ చేరుకున్నారు. బాధిత యువతి కుటుంబం దాఖలు చేసిన ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేపట్టినట్లుగా పోలీసులు తెలిపారు. ఈ సంఘటనపై తాము దర్యాప్తు ప్రారంభించామని, విద్యార్థి వాంగ్మూలం నమోదు చేశామని ఒక అధికారి తెలిపారు. అన్ని కోణాల్లో విచారణ జరుపుతున్నట్లుగా తెలియజేశారు.
Detail any sir? Three persons arrested and they have been forwarded to court today, and further investigation is on. Everything is going according to all the protocol. All investigation is taking place.
Sir, এই তিনজনের প্রত্যক্ষ প্রমাণ পাওয়া গেছে ওখানে?
Everything is being done. সবকিছু করা হচ্ছে, সবকিছু ভালো করে দেখা হচ্ছে। তিনজনকে কোর্টে ফরওয়ার্ড করা হয়েছে আজকে, তিনজনকে অ্যারেস্ট করা হয়েছে, তদন্ত চলছে। আর যখন যেভাবে হবে সব আপনাদেরকে জানানো হবে।
ప్రాథమిక దర్యాప్తు ప్రకారం యువతి, ఆమె ఫ్రెండ్ రాత్రి 8:30 ప్రాంతంలో కాలేజ్ క్యాంపస్ నుంచి వెళ్లిపోయారు. కొంతసేపటికి యువతి ఫ్రెండ్ ఆమెను క్యాంపస్ వద్ద ఒంటరిగా వదిలి వెళ్ళాడు. కాసేపటికే ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు దగ్గరకు వచ్చి ఆమె ఫోన్ లాక్కుని సమీపంలోని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లారని ఆరోపణలు ఉన్నాయి. యువతిపై ఆ వ్యక్తులు అత్యాచారం చేసి ఈ విషయం ఎవరికైనా చెబితే తీవ్ర పరిణామాలు ఉంటాయని బెదిరించారు. తరువాత నిందితులు ఫోన్ను తిరిగి ఇవ్వడానికి యువతిని డబ్బులు డిమాండ్ చేశారు అని ఆ అధికారి తెలియజేశారు. ఇక ఫోరెన్సిక్ బృందం అత్యాచారం జరిగిన స్థలాన్ని సందర్శించి ఆధారాలు సేకరిస్తుంది. పోలీసులు సమీప ప్రాంతాల సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. విచారణలో భాగంగా తాము బాధితురాలి ఫ్రెండ్తో కూడా మాట్లాడామని అధికారులు తెలియజేశారు.
ఈ ఘటనపై బాధితురాలి తండ్రి మాట్లాడుతూ, మేము ఈరోజు ఉదయం ఇక్కడికి వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశాం. ఆ కళాశాలకు మంచి పేరు ఉందని తెలిసి మా కుమార్తెను మెడిసిన్ చదవడానికి ఇక్కడికి పంపాం. గత రాత్రి 10 గంటలకు నా కూతురి ఫ్రెండ్ ఫోన్ చేసి ఆమెపై అత్యాచారం జరిగిందని చెప్పారు. మేము జలేశ్వర్లో నివసిస్తున్నాం. నా కుమార్తె ఇక్కడ చదువుతుంది. నిన్న ఆమె క్లాస్మేట్ ఏదైనా తినడానికి తీసుకొద్దామని చెప్పి ఆమెను బయటికి తీసుకెళ్లాడు. కానీ ఇద్దరు లేదా ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చినప్పుడు అతడు ఆమెను వదిలి పారిపోయాడు. వారు ఆమెపై అత్యాచారం చేశారు. ఈ సంఘటన రాత్రి 8 నుంచి 9 గంటల మధ్య జరిగింది. హాస్టల్ చాలా దూరంలో ఉంది. ఆమె ఇక్కడ తినడానికి వచ్చింది. భద్రతా ఏర్పాట్లు సరిగ్గా లేవు. ఇంత తీవ్రమైన సంఘటన జరిగింది, కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు. ఇక్కడ ఎటువంటి వ్యవస్థ లేదు. కనీసం స్పందించేవారు కూడా లేరు అని చెప్పారు. బాధితురాలు ఆమె కుటుంబాన్ని కలవడానికి జాతీయ మహిళా కమిషన్ దుర్గాపూర్కు ఒక బృందాన్ని పంపింది. బెంగాల్లో మహిళలపై నేరాలు పెరుగుతున్నాయి. పోలీసులు ముందస్తు చర్యలు తీసుకోవడం లేదు. ఇది దురదృష్టకరం. ముఖ్యమంత్రి నిర్ణయాత్మకంగా వ్యవహరించాలని నేను కోరుతున్నాను అని NCGW సభ్యురాలు అర్చనా మంజుదార్ అన్నారు. మరోవైపు రాష్ట్ర ఆరోగ్య శాఖ బాధిత విద్యార్థిని చదువుతున్న ప్రైవేట్ వైద్య కళాశాల నుంచి నివేదిక కోరింది. మేము అధికారులను వివరణాత్మక నివేదిక కోరామని, తదనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకుంటామని ఒక సీనియర్ అధికారి తెలిపారు. పశ్చిమ బెంగాల్లోని దుర్గాపూర్లో ఒడిశా విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచారంపై ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఒడిశా విద్యార్థినిపై జరిగిన దురదృష్టకర గ్యాంగ్ రేప్ సంఘటన చాలా ఖండించదగినది, బాధాకరమైనది. ఈ వార్త విని నేను తీవ్రంగా షాక్ అయ్యాను. ఈ సున్నితమైన విషయంలో చట్ట ప్రకారం నిందితులపై కఠిన చర్య తీసుకోవాలని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని నేను కోరుతున్నాను. అలాగే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని సంప్రదించి అవసరమైన చర్యలు తీసుకోవాలని సీనియర్ అధికారులను నేను ఆదేశించాను. ఒడిశా ప్రభుత్వం తరపున బాధితురాలి కుటుంబానికి సాధ్యమైన సహాయం అందించబడుతుంది అని మోహన్ చరణ్ ఎక్స్లో పేర్కొన్నారు. ఈ ఘటన తర్వాత mamata banerjee నేతృత్వంలోని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంపై బీజేపీ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. ముఖ్యమంత్రి mamata banerjee పశ్చిమ బెంగాల్ను అత్యాచారం చేసేవారు మరియు నేరస్తులకు స్వర్గధామంగా మార్చారని కేంద్ర మంత్రి సుకాంత మంజుదార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టవిరుద్ధమైన పాలనలో పశ్చిమ బెంగాల్ మహిళల భద్రతకు ఒక పీడకలలా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల నుంచి నగరాల వరకు, ఆసుపత్రుల నుంచి ఇళ్ల వరకు ప్రతి చోట మహిళలు సురక్షితంగా లేరు. పరిపాలన ఉద్దేశపూర్వక బుజ్జగింపు విధానం పోలీసు దర్యాప్తులను ముందుకు సాగనివ్వడం లేదు. హింసాత్మక నేరస్తులకు స్వేచ్ఛను ఇచ్చింది. mamata banerjee పశ్చిమ బెంగాల్లో అత్యాచారం చేసేవారు నేరస్తులకు సురక్షిత స్వర్గధామంగా మార్చారని కేంద్ర మంత్రి సుకాంత మంజుదార్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.